Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం జగ్గాసాగర్ గ్రామ పంచాయతీ ఆవరణలో మెట్పల్లికి చెందిన సిరి పిల్లల హాస్పిటల్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత పిల్లల వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. ఈ వైద్య శిబిరం ద్వారా ప్రముఖ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ చిలుక చైతన్య సుమారు నూట పది మందికి పైగా పిల్లలకు పరీక్షలు చేసి ఉచితంగా మందులు అందజేశారు. ఆరోగ్యం పట్ల గ్రామీణ ప్రజలు నిర్లక్ష్యం, అజాగ్రత్తగా వ్యవహరిస్తున్నారని, వారికి అవగాహన కల్పించేందుకు తరచూ ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్లు డాక్టర్ చిలుక చైతన్య తెలిపారు.
వస్తున్నానే ఇక్కడ ప్రోగ్రామ్ ఉంది, ప్రోగ్రామ్ అయిపోయి ఆడికేస్తా, ఒక పది నిమిషాలు వచ్చేస్తా. Ready ready ready. Photos నేను సెండ్ చేస్తాను మమ్మల్ని. ఇక్కడ వీడియో తీయండి కొంచెం ఇటు సైడ్, కొంచెం ఇట్లా ఇలా వన్ సైడ్ ఒక సైడ్ మీద తిరిగి అట్లా కాదు, అట్లా కాదు, అట్లా ఎందుకు? అనగా ఫ్లెక్సీని కొంచెం ఇది తీసి ఇట్లా పట్టుకున్నారా మీదికి?
ఆడు ఆన్ బేస్ ఆడి చెప్పిండు. పిల్లగానికి మేకప్ బరబర పడలేదు, పిల్లకు మేకప్ బరబర పడలేదు.
అట్లే ఉండండి.
అందరు మేకప్ బరబర చూడరు.
నమస్తే.